ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి నలభైవ భాగం. సంపంగిని తీసుకుపోవటం ఓకే, మరా డ్రైవర్ గాడు? అడిగాడు పంతులుగారు. నేను డ్రైవ్ చేయలేను. మొన్నంటే ఎమర్జెన్సీ కాబట్టి ధైర్యం చేశాను. వదినమ్మకి చెప్పి ఆ డ్రైవర్ గాడినే వెంట తీసుకుపోతాం అన్నది ప్రత్యూష. ఇది కూడా బాగానే ఉన్నది, కానీ పూజ చేయించటం కేవలం ఒకటి రెండు గంటల పని. రాత్రి తొమ్మిది పది కల్లా తిరిగి వచ్చేయటం జరుగుతుంది. అప్పటికీ ఈ అబ్బయ్య మాయమైపోయి ఉంటాడు. వాళ్ళకి అనుమానం వచ్చేస్తుంది. అదీకాక ఈయన వెళ్లేది వాళ్లకి తెలిసినట్టు రేపు తెల్లవారుజామున. ఇవాళ్ల సాయంత్రం తాను ఖాళీనే కదా, మీతో పాటు తీసుకుపొమ్మని వదినమ్మ అంటే? తన అనుమానాన్ని బయటపెట్టారు పంతులుగారు. డాడీ, రాత్రి వదినమ్మిచ్చిన సీసా ఖాళీ అయిపోయిందా? తండ్రిని అడిగింది ప్రత్యూష. ఖాళీ అవటమా నా ముఖమా, రెండు గుక్కలకే తల పట్టేసింది. మందు మాత్రం మహా పవర్ఫుల్ అన్నాడు శంకర్రెడ్డి. ఓకే, సాయంత్రం నువ్వు ఈ యంగ్ మ్యాన్ ఇద్దరూ కలిసి మేము వద్దు వద్దని ఎంత మొత్తుకున్నా వినిపించుకోకుండా ఆ బాటిల్స్ని తిరిగి ఓపెన్ చేస్తారు. మేము గుడికి బయలుదేరే సమయానికి ఇద్దరూ తెలివి లేకుండా పడుకుని ఉండిపోతారు. తెల్లారేదాకా లేవరు అన్నది ప్రత్యూష. చటుక్కున లేచి ఆమెను గట్టిగా కౌగిలించుకుంది ప్రణవి. నవ్వులమయమైపోయింది రమణయ్య పంతులుగారి వదనం. నిజంగా ప్రణవమ్మ, నీ ఫ్రెండ్ మెదడు మహా స్పీడు. ఈ అబ్బయ్య కంటే చురుకుదనం చాలా ఎక్కువ. అసలు వీళ్ళిద్దర్నీ కలిపి వదిలితే ఆ వీరభోజుడి పని గల్లంతే అన్నాడు. ప్రణవి ముఖంలోని మెరుపు మాయమైపోయి వెంటనే ప్రత్యక్షమైంది ఆశ్చర్యం. ప్రత్యూష బుగ్గల మీద సొట్టలు మరింత ప్రస్ఫుటంగా కనిపించాయి సిగ్గుతో. అదేమిటి అలా అయిపోయారు? ఇప్పుడు నేనన్న మాటల్లో తప్పేమైనా ఉందా? అయోమయంగా అడిగాడు రమణయ్య పంతులుగారు. వీళ్లు ఎప్పుడు ఏ విధంగా మారిపోతారో మీకు నాకే కాదు, ఆ దేవుడికి కూడా తెలియదు. మీరు తప్పేమీ మాట్లాడలేదు, గమ్మునుండండి అంటూ వెట్టివైపు తిరిగాడు శంకర్రెడ్డి. ఈ ప్లానేదో బాగానే ఉన్నట్టుంది, జాగ్రత్తగా ఇంప్లిమెంట్ చేయాలి సాలోచనగా అంటూ ప్రణవి వైపు చూశాడతను. మీరింకా ఇక్కడ ఉండకూడదు, మేము తాగి తలకు పోసుకోబోతున్నట్టు మీకు తెలియకూడదు అన్నాడు. సాయంత్రం అవటానికి చాలా టైముంది కదా, అప్పుడు అవతలికి పోతాం, ఇప్పుడు మాత్రం ఇక్కడే. వాళ్లని వదిలి అవతలికి పోవటం తనకు ఇష్టం లేనట్టు మొండిగా అన్నది ప్రణవి. అబ్బాయి ఎందుకు చెప్పాడో ఏమో, పోయి వదినమ్మ దగ్గర కూర్చోండి. అసలు మీరు ఇరవై నాలుగు గంటలు మా చుట్టూ తిరుగుతూ ఉండటం మంచిది కాదు వెంటనే అన్నాడు శంకరయ్య.
నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు బాబాయ్. ఈ అబ్బాయి వచ్చిన దగ్గర నుంచి నువ్వెక్కువ ఎక్కువగా మాట్లాడేస్తున్నావు చిరుకోపంతో చెప్పి, పదవే, మనమిక్కడ ఉండటం వీళ్ళెవరికీ ఇష్టం లేనట్టుంది అంటూ బయటికి బయలుదేరింది ప్రణవి. తాగినట్టు నటించటమే, నిజంగా తాగి తూలుకుంటూ కూర్చోకూడదు, గుర్తుపెట్టుకోండి తన తండ్రి వైపు పర్టిక్యులర్గా చూసి హెచ్చరించింది ప్రత్యూష. ప్రణవి వెనకే తను కూడా బయలుదేరింది. నీ బిడ్డకు నీ మీద నమ్మకం లేనట్టుంది, ఏంటి సంగతి? నవ్వుతూ శంకర్రెడ్డిని అడిగాడు వెట్టి. ఒకప్పుడు ఈ దరిద్రపు అలవాటు చాలా ఎక్కువగా ఉండేది. ఇరవై నాలుగు గంటలు ఇదే పనిమీద ఉండేవాణ్ణి. మళ్ళీ అది మొదలవుతుందని తన భయం నవ్వుతూ అన్నాడు శంకర్రెడ్డి. అతని మాటలు పూర్తవుతూ ఉండగానే గుమ్మంలో ప్రత్యక్షమైంది సంపంగి. పంతులుగారు మిమ్మల్ని పిలుస్తున్నారు అంటూ. వేళకాని వేళలో నన్ను పిలవటం దేనికో? అవతలికి వెళ్ళిపొమ్మన్నందుకు ప్రణవమ్మ ఏమైనా మనసు కష్టపెట్టుకుని ఉంటుందా? చిన్న కంఠంతో శంకర్రెడ్డిని అడిగాడు పంతులుగారు. కష్టమో నష్టమో ఏదో ఒకటి, మనం చేయగలిగిందేమీ లేనప్పుడు మాట్లాడకపోవటమే చాలా మంచిది. పోయిరండి తను కూడా అలాగే చిన్న కంఠంతో చెప్పాడు శంకర్రెడ్డి. సోఫాలో పక్కనే పడేసిన పైపంచెను తిరిగి భుజం మీద వేసుకుంటూ మెయిన్ బిల్డింగ్ దగ్గరకు బయలుదేరాడు పంతులుగారు. బిడ్డలు కదిరిస్వామి దగ్గరికి పోయి వస్తామంటున్నారు. బాజురెడ్డి డ్రైవర్ రోడ్డు మీదనే ఉన్నాడని చెబుతున్నారు. ఇప్పుడు వాణ్ణి పిలిచి మాట్లాడటం దేనికి? అబ్బాయి ఉన్నాడు కదా, అతను కూడా స్వామి దర్శనం చేసుకుంటాడు కదా. పంతులుగారిని చూడగానే సూటిగా చెప్పింది శివారెడ్డి భార్య. ఆమె వెనకే కూర్చుని ఉన్న ప్రణవిని చూశాడు పంతులుగారు. ముఖంలో ఎటువంటి భావాలు కదలకుండా చాలా నిర్వికారంగా ఉన్నది ఆమె. తనని అర్ధాంతరంగా అవుట్హౌస్లో నుంచి తరిమేసినందుకు ఆమె ప్రతీకార చర్యలో భాగమే ఆ మాటలని వెంటనే అర్థమైంది పంతులుగారికి. నిజమే తల్లి, అబ్బాయిని కూడా స్వామి దగ్గరికి తీసుకుపోవటం చాలా మంచిది. చిన్న పని ఉంది, అది చూసుకుని నేను స్వయంగా చెబుతాను అతనితో. సాయంత్రం ఐదు గంటలకల్లా రెడీగా ఉంటే సరిపోతుంది కదా అన్నాడాయన. చాలు పంతులుగారు, తొందరగా వెళితే తిరిగి తొందరగానే ఇంటికి వచ్చేయవచ్చు. మళ్ళీ అతను తెల్లవారుజామున ప్రయాణమైపోవాలి కదా అన్నది శివారెడ్డి భార్య. తల ఊపాడు పంతులుగారు. వెనుతిరిగి ఆ భవనంలోనే తనకు కేటాయించబడిన గది దగ్గరికి వెళ్ళిపోయాడు. అమ్మా అమ్మా, అవుట్ హౌస్లో అంతా గందరగోళంగా ఉంది. సాయంత్రం కూడా కాకముందే వాళ్ళిద్దరూ మందు బాటిల్ మూత తీసేశారు. నాలుగు గంటల సమయంలో పరిగెత్తుతున్నట్టుగా స్పీడ్గా వచ్చి శివారెడ్డి భార్యకు చెప్పింది సంపంగి. మందు బాటిల్ మూత తీశారా? నీకెలా తెలిసింది? ఆశ్చర్యంగా అడిగింది ఆమె.
అది టీ కావాలేమో అడగటానికి పోయాను. టీ వద్దుగాని మంచి మంచిగా మిరపకాయ బజ్జీలు తీసుకురమ్మన్నారు చెప్పింది సంపంగి. ఆమె ఊహించినట్టు కోపంతో కనులు ఎర్ర చెయ్యలేదు శివారెడ్డి భార్య. చిన్నగా నవ్వి తల విదిలించింది. రెండు సంవత్సరాల క్రితం హైదరాబాద్ నుంచి ఆయన బంధువులు వచ్చి ఇచ్చిపోయిన బాటిలది. మాగబెట్టిన కొద్దీ దాని పవర్ ఎక్కువైపోతుందని, మహారుచిగా తయారవుతుందని చెప్పినట్టు నాకు జ్ఞాపకం. బహుశా అందుకే ఆ రుచి వచ్చి ఉంటుంది. ఆగటం ఇష్టం లేక మొదలు పెట్టేసి ఉంటారు. పోయి ఇంకా ఏం కావాలో అడుగు, సోడాలు తీసుకుపో అంటూ సజెస్ట్ చేసింది. తన గదిలోనే కదలకుండా కూర్చొని ఏవో అకౌంట్ పుస్తకాలు సరిచూసుకుంటున్నట్టు నటిస్తున్న రమణయ్య పంతులుగారికి వినబడ్డాయి ఆ మాటలు. ఎదుట ఉన్న బౌండ్ బుక్కుల్ని అవతల పడేసి కుర్చీలోంచి లేచారాయన. అదేంటి తల్లి, ఇంకా ఏమైనా కావాలేమో అడగమని అంత తేలికగా చెప్పేస్తున్నారేమిటి? ఆ అబ్బాయిని వెంటబెట్టుకుని గుడికి తీసుకుపోవాలని అనుకున్నారు కదా అని అడుగుతూ ఆమె దగ్గరికి పోయాడు. మీదే తప్పు పంతులుగారు, నేను చెప్పగానే మీరు వెళ్ళి అతన్ని హెచ్చరించినట్లయితే ఇలా జరిగేది కాదు. ఇప్పుడు చేయగలిగిందేముంది? నవ్వుతూనే అన్నది ఆమె. మరి మాకు డ్రైవర్ కావాలి కదా అన్నాడు పంతులుగారు. ప్రణవి నోటి వెంట ఏదైనా మాట వచ్చిందంటే అది అక్షరాలా జరిగి తీరుతుందని నాకు అర్థమైంది. ఆ బాజిరెడ్డి డ్రైవర్నే పిలిపించండి, వేరే దారేముంది అడిగింది ఆమె. ఆలస్యం చేస్తే ఆమె వేరే ఎవరి పేరైనా చెబుతుందేమోనన్న భయం కలిగినట్టు అతివేగంగా భవనం వెలుపలికి బయలుదేరాడు పంతులుగారు. మెయిన్ గేట్కు దగ్గర్లోనే రోడ్డుకు అవతలి వైపున ఉన్న ఒక చిల్లర దుకాణం దగ్గర చెక్కబల్ల మీద కూర్చొని ఉన్నాడు బాజిరెడ్డి డ్రైవర్. కాంపౌండ్లోని ఫ్లవర్ ప్లాంట్స్ దగ్గర పనిచేస్తున్న పనివాణ్ణి అతని దగ్గరికి పంపించాడు పంతులుగారు. ఇంకో గంటలో మనం స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. నువ్వు కాస్తంత ఫ్రెష్ అప్ అయి సిద్ధంగా ఉండు అనుమానంగా చూస్తూ వచ్చిన డ్రైవర్కి వెంటనే చెప్పాడు. బాజిరెడ్డి సారు ఫోన్ చేస్తానని చెప్పాడు. ఎవరో తెలిసిన వాళ్లను ఎక్కడికో తీసుకుపోవాలట. నాకు వీలు పడదు నిర్మోహమాటంగా చెప్పాడతను. వాడికి వీలు పడదని అంటున్నాడు. ఇదిగో సంపంగి అంటూ సంపంగిని పిలిచాడు పంతులుగారు. అయ్యా, ఏంటి పిలిచారు అంటూ వచ్చిన ఆమెకు డ్రైవర్ చెప్పిన సమాధానాన్ని వినిపించాడు. పోయి అమ్మగారికి చెప్పు, మేము వేరే ఎవరినైనా చూసుకుంటాం అన్నాడు. సంపంగి సమాధానం చెప్పకముందే హడావిడిగా కల్పించుకున్నాడు డ్రైవర్. వేరే ఎవర్ని చూసుకుంటారు అంటూ. మా అబ్బయ్య ఈ పాటికి పీకల దాకా మత్తులో మునిగిపోయి ఉంటాడు. అతను రావటానికి వీలు పడదు అంటూ సంపంగితో పోయి అమ్మగారికి చెప్పు, ఆమె చూసుకుంటుంది అన్నాడు పంతులుగారు. బిడ్డలు స్వామి దగ్గరికి పోయి వస్తామంటే వచ్చి కారు నడపటానికి నీకేమైనా బాధుందా? బాజిరెడ్డి సారు చెప్పిన పని ఈ ఇంటి పని కంటే పెద్దదా? నీకసలు బుద్ధుందా? ఫోన్ చేసి ఆ సారికే చెప్పి పడేస్తే ఒక పని అయిపోతుంది కదా.
ఉన్నట్లుండి కొంచెం స్పీడ్గానే డ్రైవర్ని అడిగింది సంపంగి. రమణయ్య పంతులు మాట్లాడినప్పుడు మొండిగా సమాధానమిచ్చినట్టు ఆమె మాటల్ని కొట్టిపారేయలేదు డ్రైవర్. అలాగే అలాగే ఫోన్ చేసి చెబుతాను అంటూ జోబులోనుంచి ఫోన్ తీస్తూ రోడ్డు మీదకి వెళ్ళిపోయాడు. వాడు ఒట్టి వెధవ, వాడితో పెట్టుకోవటం అనవసరం, పద అమ్మగారికి నేనే చెబుతాను అంటూ శివారెడ్డి భార్య దగ్గరికి బయలుదేరబోతున్నట్టు బిల్డప్ ఇచ్చాడు పంతులుగారు. అవసరం లేదయ్యా, వాడికి కొంచెం తోలుమందం. బాజిరెడ్డి సారుకు చెబితే నోటికి వచ్చినట్టు తిట్టేస్తాడు. వాడే వస్తాడు, మీరు అమ్మగారికి చెప్పాల్సిన అవసరం లేదు అంటూ అవుట్ హౌస్ వైపు బయలుదేరింది సంపంగి. నువ్వెక్కడికి? ఆశ్చర్యపడుతున్నట్టు అడిగాడు పంతులుగారు. శంకర్రెడ్డి సారు ఆ అబ్బయ్య ఇద్దరూ బజ్జీల కోసం కేకలు పెడుతున్నారు. ఆలస్యమైతే అమ్మగారికి కూడా వినిపిస్తాయి ఆ అరుపులు. తన చేతుల్లో ఉన్న ట్రేలోని ప్లేట్లు, సోడా బాటిల్స్ చూపిస్తూ చెప్పింది ఆమె. తనలో తను నవ్వుకుంటూ ఆమెను అనుసరించాడాయన. గౌరెత్తిపోతోంది ముందుగది మందువాసనతో. సోఫాలో అడ్డదిడ్డంగా కూర్చొని ఉన్నాడు వెట్టి. అతని చేతిలో మూడొంతులు ఖాళీ అయిన గ్లాస్ ఉంది. టీపాయ్ మీద ఉన్న మందు బాటిల్ ఆల్మోస్ట్ ఆవిరైపోయి కనిపిస్తోంది. అరుగో పంతులుగారు వచ్చేశాడు, ఇంకో బాటిల్ తెప్పించుకుందాం అబ్బయ్యా, ముద్ద మాటలతో వెట్టిని అడిగాడు శంకర్రెడ్డి. ఏంటి శంకర్రెడ్డి, మొదలుపెట్టి ఎంతసేపయింది? అప్పుడే మాటలు మారిపోయాయేమిటి? ఆశ్చర్యం నటిస్తూ అడిగాడు పంతులుగారు. మందు చాలా బాగుంది, వెరీ వెరీ టేస్టీ అన్నాడు వెట్టి. నువ్వేమిటబ్బయ్యా, కదిరిస్వామి దగ్గరికి పోవాలని అనుకున్నాం, నువ్వు కారు నడుపుతావని అనుకున్నాం విసుగ్గా అతనితో అన్నాడు పంతులుగారు. ఓసోస్, ఇప్పుడు మాత్రం ఏమైంది సారు? కావాలంటే కర్నూలు దాకా తీసుకుపోగలను. మినిమం స్పీడ్ నూట పదిలో ఉంటుంది, చూస్తారా? సోఫాలో నుంచి లేవబోతున్నట్టు కదులుతూ అన్నాడు వెట్టి. చాలబ్బయ్యా, నువ్వంత కష్టపడవలసిన అవసరం లేదు. మొదలుపెట్టిన పని సంగతి చూసుకో. మళ్ళీ నువ్వు తెల్లవారుజామున లేవాల్సిన పని గురించి మాత్రం మర్చిపోకు. తను తీసుకువచ్చిన ట్రేని టీపాయ్ మీద పెడుతూ మృదువుగా చెప్పింది సంపంగి. అలాగే తల్లి, నువ్వెలా చెబితే అలాగే అంటూ తిరిగి సోఫాలో సర్దుకు కూర్చోబోయి చేతిలో ఉన్న గ్లాస్ను తనకు తెలియకుండానే వదిలేశాడు వెట్టి. గచ్చుమీద పడి పడటంతోనే భళ్ళున పగిలి ముక్కలైపోయిందది. ఖాళీ అవ్వబోతున్న గ్లాస్ను కూడా పట్టుకోలేని మనిషి కర్నూలు దాకా కారు నడుపుతాడట. ఇంకా నయం, హైదరాబాద్ తీసుకుపోగలనని అనలేదు అంటూ ఆ అవశేషాలను శుభ్రం చేయటానికి రెడీ అయింది సంపంగి. పైపంచె నోటికి అడ్డం పెట్టుకుని పెదవుల మీదకి పరిగెత్తుకు వస్తున్న నవ్వుని మరుగుపరుచుకోవటానికి ప్రయత్నిస్తున్న పంతులుగారి వైపు ఓరగా చూసి చిన్నగా కన్ను మీటాడు వెట్టి. డ్రైవింగ్లో మనమే ఫస్ట్, బెస్ట్, అంతే అంటూ అలాగే సోఫాలోకి ఒరిగి పడుకుండిపోయాడు. ఈ మాత్రం దానికి బజ్జీలని సోడాలని మోసుకురావటం ఒట్టి దండగా. పెద్దగా అలవాటు లేనట్టుంది అబ్బాయికి. తనలో తను గొణుక్కుంది సంపంగి. కుర్రాడు కదమ్మా, స్పీడ్ ఎక్కువ. ఏ పనిలో అయినా స్పీడు చెల్లుబాటు అవుతుంది గాని మందు పుచ్చుకోవటంలో మాత్రం పొరపాటును కూడా పనికిరాదు. అర్థమవ్వటానికి ఇంకాస్త వయసు రావాలి మత్తుగా అంటూ తను కూడా కుర్చీలో చేరగిలబడ్డాడు శంకర్రెడ్డి. కింద పడిన గ్లాస్ అవశేషాలన్నింటినీ జాగ్రత్తగా సేకరించి ఒక మూలగా ఉన్న డస్ట్బిన్లో పడేసి చేతులు దులుపుకుంది సంపంగి. నువ్వు వెళ్ళి అమ్మగారికి చెప్పు, నేను వాళ్ళని బెడ్రూంలోకి తీసుకుపోయి పండబెట్టే ప్రయత్నం చేస్తాను ఆమెకు చెప్పాడు పంతులుగారు. తాను తీసుకువచ్చిన పదార్థాలన్నింటినీ టీపాయి మీదనే వదిలి వట్టి ట్రేని ఊపుకుంటూ బయటికి వెళ్ళిపోయింది సంపంగి. సరిగ్గా అప్పుడే గుమ్మం దగ్గరికి వచ్చాడు డ్రైవర్. బాజిరెడ్డి సారు ముందు మిమ్మల్ని గుడి దగ్గరికి తీసుకుపోయి రమ్మని చెప్పాడు సారు. మీరు ఎప్పుడంటే అప్పుడు నేను రెడీ అన్నాడు. అతని చూపులు కుర్చీలో ఉన్న శంకర్రెడ్డిని, సోఫాలో పడిపోయిన వెట్టిని సునిశితంగా పరిశీలిస్తున్నట్టు అర్థమై గంభీరంగా తల ఊపాడు పంతులుగారు. నువ్వు పోయి ఆ చిల్లర కొట్టు దగ్గరే కూర్చో. కావాలంటే సంపంగిని అడిగి కాఫీనో టీనో తాగు, నేను పిలుస్తాను అన్నాడు. డ్రైవర్ అవతలికి పోయిన వెంటనే అతను దూరంగా పోయినట్లు నిశ్చయం చేసుకుని చిన్నగా దగ్గాడు. ఈ దరిద్రపు వాసనల్ని భరించటం కంటే తాగటమే బాగుంటుంది. కడుపు అల్లకల్లోలమైపోతోంది అంటూ లేచి కూర్చున్నాడు వెట్టి. అదిరిపోయే మందును అన్యాయంగా బాత్రూంలో పారబోయాల్సి రావటం నిజంగా చాలా బాధగా ఉందబ్బయ్యా. కనీసం రెండు పెగ్గులైనా పుచ్చుకోకుండా తాగుబోతు మాదిరి నటించటం మహాపాపం అంటూ కుర్చీలో సర్దుకు కూర్చున్నాడు శంకర్రెడ్డి. ఇద్దరూ బెడ్రూంలోకి నడవండి. సంపంగి ఇంకోసారి ఇక్కడికొచ్చే ఛాన్స్ ఉంది. మీ గుట్టు బట్టబయలైపోతుంది.